చేసింది. అయితే దానిలో భాగంగా మరి మన జిల్లాలో ప్రత్యేకించి మరి జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా ఎస్పీ గారు, జేసీ గారు, వారందరి యొక్క టీంలో మరి జిల్లా ఆఫీసర్స్, అదేవిధంగా క్రింది లెవెల్లో తహసీల్దార్స్, ఆర్డీఓస్, పంచాయత్ సెక్రటరీలు, ఎంపీడీఓస్, మున్సిపల్ కమిషనర్స్, అలాగా R&B, horticulture, agriculture, animal husbandry, ఇట్లా అన్ని శాఖలు కూడా చాలా పకడ్బందీగా మరి గౌరవ కలెక్టర్ గారి యొక్క సూచనల మేరకు ప్రివెంటివ్ మెజర్స్ చాలా పకడ్బందీగా తీసుకుని మరి ఎక్కడ కూడా వాగులు పొంగినా వరదలు అక్కడ ఎక్కడ కూడా ఎవరు కూడా ఇర్రెగ్యులర్గా క్రాస్ చేయకోకుండా అక్కడ పకడ్బందీగా మనం ప్రహారా కాయటం జరిగింది. దానిలో ప్రధానంగా ఆ గౌరవ కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి కూడా తెలుసు. అది ముఖ్యంగా పోలీస్ రెవెన్యూ మాత్రమే అక్కడ పహారా కాశారు. దాని కారణంగానే మనం సక్సెస్ఫుల్గా మరి ఎవరు కూడా ప్రాణ నష్టం లేకుండా మరి జరగటం, మన జిల్లాకి అలాంటి ప్రమాదం లేకుండా చేయటం జరిగింది. సో దీన్ని దృష్టిలో పెట్టుకొని గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్టేట్ లెవెల్లో ఒక సన్మానం, ఎవరైతే మంచి హార్డ్ వర్క్ చేసి మంచిగా చేశారు ఈ మొంథా తుఫాన్లో, వాళ్ళకి సన్మానం చేయడం జరిగింది. అదేవిధంగా మన జిల్లాలో కూడా, మన జిల్లా కూడా మన దగ్గర పనిచేసిన వాళ్ళందరూ కూడా అక్కడికి అవకాశం రాకపోవచ్చు. వారి యొక్క సేవల గుర్తింపుగా, అదేవిధంగా రాబో రోజుల్లో ఇది ఒక ఇన్స్పిరేషన్గా, ఒక మోటివేషన్గా, ఒక కమిట్మెంట్ తోటి ఉండే విధంగా ఉండాలనే ఉద్దేశం మీద గౌరవ కలెక్టర్ గారు మరి అందరూ కూడా ఈరోజు పిలిచి సన్మానం చేయాలని పేరు పెట్టినందుకు గౌరవ కలెక్టర్ గారికి మొదటగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. సో డెఫినెట్గా ఇది మంచి శుభపరిణామం. సో జిల్లా అధికారులు కానీ కింది స్థాయిలో విఆర్ఏ వరకు కూడా చాలా కష్టపడి చేశారు. వారికి మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి గౌరవ కలెక్టర్ గారు, అదేవిధంగా ఎస్పీ గారిని కూడా సభను ఉద్దేశించి మరి వారి యొక్క సూచనలు ఫస్ట్ మన గౌరవ ఎస్పీ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అన్ఎక్స్పెక్టెడ్ అయ్యి వర్షం వచ్చినప్పుడు కూడా బాగా చేశారు కాబట్టి అందరికీ మళ్ళీ ఒకసారి అభినందన తెలియజేస్తున్నాను.
Thank you madam. Thank you madam. మీరు ఇచ్చిన గైడెన్స్ ప్రకారము మనకి రాబోయే రోజుల్లో ఇలాంటి మేడం గారు చెప్పినట్టు వాగులు కానీ, వంకలు కానీ, లేకపోతే చెరువులు అయ్యే డాటా కూడా మొత్తం గూగుల్ స్ప్రెడ్షీట్ పెట్టి
అది కూడా అంటే ఎంపీడీఓస్కి చెప్పి చాలా బాగా వర్క్ చేశారు ఈ సైక్లోన్ ఎఫర్ట్స్లో, ప్రిపేర్డ్నెస్లో, ఆ రోజులో, దాని తర్వాత రిలీఫ్ రెస్క్యూలో అందరూ ఆల్ డిపార్ట్మెంట్స్ చాలా బాగా కలిసి కోఆర్డినేషన్లో, టీం వర్క్లో మంచి ఫలితాలు వచ్చినాయి దానివల్ల మనకి. సో అభినందన తెలియజేస్తున్నాను.
మనకి చూస్తే 3 డేస్ ముందు సైక్లోన్కి ఎస్టిమేషన్ అంతా కాకినాడ వైపు వస్తుంది సైక్లోన్, మనకి పెద్దగా ఇంపాక్ట్ ఉండదు పల్నాడులో. ఆ రకంగా ఆ అభిప్రాయంతో పైన నుంచి ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి. మనకి స్పెషల్ ఆఫీసర్ కూడా ఎవరిని వేయలా. 12 డిస్ట్రిక్ట్స్కి స్పెషల్ ఆఫీసర్ వేయడం జరిగింది. ఈ జిల్లాలో ఎక్కువ ఇంపాక్ట్ ఉండదు కాబట్టి అప్పుడు కూడా స్పెషల్ ఆఫీసర్ వేయలేదు, TR 27 రాలేదు, ఏమీ రాలేదు. కానీ స్లోగా సెకండ్ డే, థర్డ్ డే చూస్తే ఆ సైక్లోన్ కొంచెం మచిలీపట్నం వైపు వచ్చింది. ఆ ఇంపాక్ట్ ఇక్కడ ఉంటుంది. రాత్రి రాత్రికి తిప్పి ఇటువైపు మనకి హెవీ రెయిన్ఫాల్ వచ్చింది. నేను 3 డేస్ డైలీ మార్నింగ్ టెలికాన్ఫరెన్స్ తీసుకున్నాను. దాంతోపాటు అందరితో ఇండివిజువల్గా కూడా మాట్లాడాను. ముగ్గురు ఆర్డీఓస్తో I was constantly in touch. SP గారు అసలు చాలా బాగా సపోర్ట్ చేశారు. పోలీస్ డిపార్ట్మెంట్ ఫీల్డ్ ఫంక్షనరీస్ చాలా బాగా సపోర్ట్ చేశారు. దాంతోపాటు CPDCL, R&B, GSWS staff turn డ్యూటీలో ఉన్నారు. Women and child welfare, agriculture, horticulture, all departments అందరూ సమన్వయంతో వాళ్ళ వాళ్ళ వరకు ఎంతవరకు చేయాలి, RWS, irrigation, municipality ముఖ్యంగా వాళ్ళ సమన్వయంతో ఎలా ఎలా వాళ్ళు చేయాలి అందరితో షేర్ చేస్తూ కోఆర్డినేషన్ చేశారు. కాబట్టి మనకి ఎక్కడ కూడా ప్రాబ్లం రాకుండా జరిగింది. వచ్చినప్పుడు కూడా ప్రాబ్లం బెల్లంకొండలో ఒక ఇన్సిడెంట్ అయింది. మనకి ఫిషర్మెన్ ఫ్రమ్ తెలంగాణ అక్కడ వాటర్స్లో ఉండిపోయారు. అప్పుడు బెల్లంకొండ స్టాఫ్ ఆర్డీఓ గారి నేతృత్వంలో, మన ఎస్పీ గారి లీడర్షిప్లో police and MRO staff, VRO అటువైపు వెళ్ళి రెస్క్యూ చేసి వచ్చారు in a very difficult terrain. అదే విధంగా వెల్దుర్తిలో మనకి ఇన్సిడెంట్ జరిగింది where they had to cross the, చాలా స్ట్రీమ్స్ ఓవర్ఫ్లో అయినాయి, చాలా వాగూస్ ఓవర్ఫ్లో అయినాయి. They had to cross through a rope. అప్పుడు ఆ ఎఫర్ట్ పెట్టి మన పోలీస్ సిబ్బంది స్టాఫ్ రెస్క్యూ చేశారు. అదేవిధంగా వినుకొండ వైపు గుండ్లకమ్మ రివర్ మీకు తెలుసు, every time it is an issue. అక్కడ స్ట్రీమ్ ఓవర్ఫ్లో, ఆ Vinukonda tank it was danger mark 2 days వరకు. అసలు ఎప్పుడో ఏం జరుగుతుంది అంతా మానిటర్ చేయడం జరిగింది. కాబట్టి ఎక్కడ ఏమి ఇష్యూ జరగకుండా సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసాము. అంటే చిన్న చిన్న డిసిషన్స్ ఉంటాయి. ఆ టైంలో మీకు ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు మీరు ఆ ఇన్ఫర్మేషన్ ఎంత సీరియస్గా తీసుకుంటున్నారు. లైట్గా అనుకుంటే ఏమీ అవ్వదండి, ఏమీ కాదు, లైట్గా తీసుకునే దానికి తర్వాత మేజర్ ఇంప్లికేషన్స్ ఉంటాయి. కానీ అందరూ ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ని సీరియస్గా తీసుకొని వెంటనే యాక్ట్ చేశారు కాబట్టి సక్సెస్ఫుల్గా జరిగింది. So this is a program to felicitate all of you and your teams. It is not that only వీళ్ళే చేశారు కాబట్టి, అందరూ బాగా చేశారు, but because we cannot felicitate everybody, so we are felicitating only the team heads and ఎవరు ఫీల్డ్లో కట్టింగ్ ఎడ్జ్లో వర్క్ చేశారు వాళ్ళకి ఫెలిసిటేట్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు నేను మార్నింగ్ కూడా చెప్పాను, all department should develop their SOP. ఇప్పుడు ఈ రకంగా డిజాస్టర్ వచ్చినప్పుడు, like agriculture department, initial estimate crop damage was 15,000 hectares, కానీ ఫైనల్ ఎంత వచ్చింది? 1800. ఇంత ఎలా సేవ్ చేయగలిగాము? Because 3 days నుంచి they were in outreach. Trench కొట్టండి, ఇలా వాటర్ మీకు స్టాగ్నెట్ అయిపోతే మీ కాటన్ క్రాప్ పోతుంది, అంత గ్రావిటీలో వాటర్ పోయేటట్టుగా ప్లాన్ చేయండి. They were in the field. Usually agriculture department usually works after disaster వచ్చిన తర్వాత ఎన్యూమరేషన్ కోసం ఫీల్డ్కి దిగుతారు, తిరుగుతారు. కానీ ఈసారి they work 3 days in advance. అందరికీ చెప్పి అన్ని లో లయింగ్ ఏరియాస్ ఇన్స్పెక్ట్ చేసుకొని ఎక్కడెక్కడ ప్రాబ్లం వస్తుంది యాంటిసిపేట్ చేసుకొని వాళ్ళకి సెపరేట్గా ఇన్స్ట్రక్షన్స్, అడ్వైజరీస్ ఇష్యూ చేయడం జరిగింది ప్రతి క్రాప్కి. సో ఆ రకంగా ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ నుంచి నాకు ఆ ఎస్ఓపి కావాలి. వాళ్ళ ప్రిపేర్డ్నెస్, వాళ్ళ day of cyclone what should or any other heavy rains అనుకోవచ్చు, దానికి ఏం యాక్షన్ తీసుకోవాలి, post is equal important, post ఏం యాక్షన్ తీసుకోవాలి, రోడ్ సంబంధించి కావచ్చు, కల్వర్ట్ సంబంధించి కావచ్చు, స్టెబిలిటీ ఉందా లేదా, సో అన్నిటికీ ఎలక్ట్రిసిటీ గురించి కావచ్చు, సో అన్నిటికీ పోస్ట్ యాక్షన్ కూడా it can be small 2-page note, అంటే రెడీ రెకనర్ లాగా. అది కలెక్టరేట్ నుంచి we will also compile and put it as a resource. ఇంకా ఇన్సిడెంట్స్ కూడా if you want to give any success stories అది కూడా ఒక బుక్ లాగా పెడతాము.
సో ఈసారి సైక్లోన్ వచ్చినప్పుడు it was a very good team effort. So అందరూ కూడా టైంకి స్పందించి ఎక్కడా కూడా ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా బాగా కష్టపడ్డారు. So everybody at their level they worked hard and కమిటెడ్గా పనిచేయడం వల్ల ఎక్కడా కూడా మనకి చేడు ఇన్సిడెంట్ లేకుండా చాలా మంచిగా చేశారు. దీంట్లో చాలామంది కష్టపడ్డారు, అందరినీ కూడా అభినందిస్తూ ఇదే స్ఫూర్తిని రాబోయే కాలంలో కూడా అన్ని అకేషన్స్లో కూడా ఇదే కమిట్మెంట్తో ఇదే కోఆర్డినేషన్తో పనిచేయాలని ఆశిస్తూ thank you.
GV Ramanakanth Reddy, RDO Sattenapalli. మీరు సర్టిఫికేట్లు రెడీ పెట్టుకున్నాం.
నెక్స్ట్ కుంభ ముత్తయ్య గారు, జగ్గారావు గారు, గీతారాణి గారు, పి విజయ్ కుమార్ గారు, తర్వాత పోలీస్ డిపార్ట్మెంట్ శరత్ బాబు గారు, సిఐ గారు, కడాలి శ్రీనివాసరావు గారు, PC 5378, M Mallikarjunarao గారు, PC 435. Lights. Praveen Kumar గారు, ఎస్హెచ్ఓ. ఎస్ఐ గారు. చిన్నపిచ్చి గారు, మల్లికార్జున గారు రాలేదు కదా. Baira Venkata Satish, Chilakaluri sanitary. K Jaganmohan Rao, K Ram, Udijarla గ్రామం. గోకనకొండ గౌతమ్, గ్రామ రెవెన్యూ సహాయకులు, కమ్మవారిపాలెం.
మీరు చూసి నాకు అర్జెంట్గా పెట్టాలి.
Kumaragiri Prabhudas, Mallela Radha, A Hanumantharao, gang man, రోడ్లు భవనాల శాఖ. నెక్స్ట్ అమ్మ.
పేరా
Sampoorna.
Sampoorna Konda.
MRI Amaravati. Sheikh Dawood Ibrahim. Sheikh Basha, Borupothu Dasu, village revenue officer Golapadu. T Noorulla, JLM engineering assistant. Pulibandla Srinivasarao, Inimetla line man. Muthaiah line man వచ్చారు. Next Muthaiah, station house officer Veldurthi. S Kondalarao, గ్రామ రెవెన్యూ అధికారి Sirigiripadu. K Srinivasarao, PC రాలేదు. ఇందాక ఇచ్చారు. Sheikh municipality.
మీరు ఎంఆర్ఐయా?
ఏ కోట, ఏ కోట, నువ్వు అక్కడే ఉండు, అక్కడే ఉండు. బొమ్మ భూమి నాగరాజు గారు,
విఆర్
Turaka Venkataramana,
మీరే కటింగ్ పట్టుకోండి.
అయిపోయినాయి. You Rajendra Prasad, D Brahmeswararao, senior సహాయకులు కలెక్టరేట్, సూపరింటెండెంట్ కోఆర్డినేషను రాలేదు. Thank you.
Madam, అలాగే మన రెవెన్యూతో last but not least the ma'am.